వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో ప్రజాశాంతి పార్టీ తరపున యువ అభ్యర్థుల బరిలో దింపనున్నట్లు ఆ పార్టీ అధ్యక్షులు డాక్టర్ కేఏ పాల్ వెల్లడించారు. గత పాలకులు, ప్రస్తుత పాలకులు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేశారని పాల్ ఆరోపించారు. శనివారం నల్గొండ ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీఎం కాగల వ్యక్తి అని, కానీ కాంగ్రెస్ పార్టీలో కోమటిరెడ్డి బ్రదర్స్కు అన్యాయం జరుగుతుందని పాల్ అన్నారు. కోమటిరెడ్డి బ్రదర్స్ తన వెంట వస్తే వారికి మంచి భవిష్యత్తు ఉంటుందన్నారు కేఏ పాల్. ప్రెస్ మీట్ అనంతరం ప్రెస్ క్లబ్కు మొదటిసారిగా విచ్చేసిన డాక్టర్ కేఏ పాల్కు నల్గొండ ప్రెస్ క్లబ్ తరపున జ్ఞాపిక అందజేశారు.
చేరి పోటీ చేయడం చాలా విచారకరం. ఎందుకంటే వారి అన్నదమ్ములు ఒక ఆయన ముఖ్యమంత్రి క్యాండిడేటు, ఒక ఆయన హోంమంత్రి క్యాండిడేటు. రేవంత్ రెడ్డి కంటే కనీసం 100 రెట్లు సీనియర్స్ కాంగ్రెస్లో పుట్టి కాంగ్రెస్లో పెరిగారు. కానీ అభివృద్ధి మాత్రం జీరో. ఖజానాలో డబ్బు లేదు. ధనమైన రాష్ట్రం తెలంగాణ 2014లో ఇండియాకి 1,50,000 కోట్లు మిగిలి ఉంది రాష్ట్రానికి డబ్బు. అలాంటిది ఇప్పుడు 7 లక్షల కోట్లు కేసీఆర్, కేటీఆర్ కుటుంబ అవినీతిని బట్టి రేవంత్ రెడ్డి వచ్చి అందరికీ అబద్ధాలు చెప్పి నమ్మించి మోసం చేసి ఇప్పుడు ఇంకొక 1,00,000 కోట్ల రూపాయలు అప్పు అయిపోయింది. కాంగ్రెస్ దేశంలో అధికారంలో లేదు, రాష్ట్రంలో అధికారంలో లేదు. ఆర్ఆర్ ట్యాక్స్ అంటే రేవంత్ రెడ్డి ట్యాక్స్ అని చాలామంది నాకు మెసేజ్లు అనేక సలహాలు ఇస్తున్నారు. ఎవరైతే డబ్బులు ఇవ్వట్లేదో వాళ్ళ బిల్డింగ్లు కూల్చుతున్నారు, ఎవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళ బిల్డింగ్లు కూల్చట్లేదని ఒక ఆరోపణ. దానికి నేను సిబిఐ ఎంక్వైరీ చేయాలని డిమాండ్ చేస్తున్నాను. 432 బిల్డింగ్లు కూల్చారు. తెలంగాణ హైకోర్టులో నేను వాదనలు వినిపించి 5 సార్లు ఆర్డర్ తీసుకొచ్చాను. వందల మంది రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నారు, ఒక్కరిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? పర్మిషన్లు ఇచ్చారు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు, వారిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఒక భూమి కబ్జా చేసినప్పుడు అవినీతి, ఆ భూమిని ఇంకొకరికి ట్రాన్స్ఫర్ చేసినప్పుడు మంత్రులకి అవినీతి, బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చినప్పుడు అవినీతి, వాటర్ పర్మిషన్ ఇచ్చినప్పుడు అవినీతి, కరెంటు పర్మిషన్ ఇచ్చినప్పుడు అవినీతి. మరి ఇంజనీర్లని, బిల్డర్స్ని, కన్స్ట్రక్షన్స్ని వేల మంది ఉన్నారు, వాళ్ళని ఎందుకు ఒక్కరిని కూడా రేవంత్ రెడ్డి తమ్ముడు 1 ఇయర్లో అరెస్టు చేయలేదు? రోడ్లు భవనాల శాఖ మంత్రి ఇలాకాలో రోడ్లు దుస్థితి ఘోరాతి ఘోరంగా ఉన్నదని ఒకరు టెక్స్ట్ పెట్టారు.
కాంగ్రెస్ పాలన ఎలా ఉందో చూడాలంటే దేవరకొండ నుంచి నల్గొండ వరకు రోడ్డు మార్గాన్ని వెళితే అర్థం అవుతుంది. నేను వెళ్ళాను కనుక నాకు అర్థమైంది. ఓ గడియారం సెంటర్లో అనుమతి లేని ఇసుక లారీ లోపలికి ప్రవేశించడంతో ప్రమాదం జరిగింది. ఒక యువకుడు బలైపోయాడు. ఔటర్ రింగ్ రోడ్డు ఏర్పాటు మాటల్లోనే కానీ చేతల్లో లేదు. గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ పాలనలో నల్గొండలోని రోడ్లు తప్ప పేదవాని బతుకులు మారలేదు. దత్తత తీసుకున్న కేసీఆర్ నల్గొండను డెవలప్ చేస్తా అన్నాడు, చేయలేదు. 20 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండకు చేసేది ఏమీ లేదు. మొన్న ప్రారంభించిన మెడికల్ కళాశాల గత ప్రభుత్వం శంకుస్థాపన చేసింది. నల్గొండ 30 సంవత్సరాలకు పైగా ముందు నుంచి వచ్చారు. 81 నుంచి హైదరాబాద్ని వందల కంపెనీలు తీసుకొచ్చారు. కానీ మనకి రాజ్యాధికారం ఎవరు? రెడ్ల పాలనే జరుగుతుంది. 5% ఉన్న రెడ్లు 12 మంది ముఖ్యమంత్రులు అయ్యారు. మనము బీసీలో 60% ఉన్నాం. తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ మనం ఎందుకు ఒక్కడు కూడా ముఖ్యమంత్రి కాలేదు? కాంగ్రెస్ పార్టీ పట్టించుకోలేదు. నిన్న కాక మొన్న చేరిన తెలుగుదేశం పార్టీ రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసినప్పుడే మీకు తెలివితేటలుంటే రాజీనామా చేసి ప్రజాశాంతి పార్టీలో చేరి మీరు గెలుస్తారని మీకు తెలుసు. అభివృద్ధి నేను చేయగలనని మీకు తెలుసు. అప్పులు నేను తీర్చగలనని మీకు తెలుసు. నిరుద్యోగ సమస్య నిర్మూలన చేయగలనని మీకు తెలుసు. రైతులకు రుణమాఫీ చేయగలనని మీకు తెలుసు. కన్నీరు తొడవగలనని మీకు తెలుసు. కానీ మీ ఆ పనికిమాలిన పార్టీ సోనియా గాంధీ లీడర్షిప్లో కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం అయిపోయింది. కనీసం రాహుల్ గాంధీకైనా ఆ పార్టీని అప్పచెప్పదు, ప్రియాంక గాంధీకైనా ఆ పార్టీని అప్పచెప్పదు. 80 సంవత్సరాలను సోనియా గాంధీ దాదాపు ఇంకా నిలబడలేకపోయినా నడలేకపోయినా ఆవిడే నడుపుతుంది. కనుక కోమటిరెడ్డి వెంకటరెడ్డి తమ్ముళ్ళు రాజగోపాల్ రెడ్డి వినండి, మీరు నిజంగా నల్గొండ ప్రజల్ని ప్రేమిస్తే మీరు జనవరి 21, 25, 29 జరగనున్న సర్పంచ్ ఎలక్షన్లో మీ తరపుని నా తరపుని ప్రజాశాంతి పార్టీ సర్పంచ్లు గెలిపించండి. 100 రోజుల్లో అభివృద్ధి చేసి చూపిస్తా.